కదా.
ఏం చేస్తున్నావు?
ఇగో ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నా. క్లీన్ చేసుకొని ఒక కంట్లో పెట్టి ఎండకు పెట్టేసుకుంటా. ఇక మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే నేత్ర లాగా మీకు నచ్చుతుందని నాకు అర్థమవుతుంది. ఇక నేను ప్రతి రొటీన్ అన్నది మీకు పెడుతున్నా. ఇక ఇట్లా అన్నీ క్లీన్ చేసుకొని పొద్దున తోముకొని 4 గంటలకు లేచి ఇదంతా పని చేసుకున్నాడు. ఇక మీరైతే ఆరోగ్యంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నా. నా ఆరోగ్యం కూడా నేను కాపాడుకునేది చూస్తున్నా ప్రతిదీ గుడక. ఇక నా మంది అంతా ఎవరెవరు చూస్తారో ఆరోగ్యమంత్ర అన్ని రకాలుగా మంచిగా ఉండాలి అని నేను కోరుకుంటా. ఇక ఈ నేత్ర లాగన్నది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నేను ప్రతిదీ కూడా మీకు రొటీన్ అన్నది ఈ పొద్దున్న నుంచి నైట్ దాకా ఏం చేస్తున్నా అన్నది పెడతా. ఇవాళ మంగళవారం నేను ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా అన్నది మీకు ప్రతిదీ చూపిస్తా. ఎందుకంటే ఇట్లా తోముకొని ఇవన్నీ తోముకొని 4 గంటలకు లేచి ఇవన్నీ తోముకొని తుడుచుకొని ఇవి కొంచెం ఎండకు గుడక అప్పుడప్పుడు పెట్టేసుకుంటా. ఎందుకంటే ఇక అప్పుడప్పుడు అంటే ఇక మనకు టైం దొరికినప్పుడు ఒక బౌల్లో పెట్టి ఇక మనము ఏమన్నా బాగా గిన్నెలు అవన్నీ వేసుకునేటివి ఉంటాయి కదా, ఎండకైతే పెట్టుకోర్రి వీలైతే. ఏంటంటే కొంచెం సీట్ అవుట్లైనా ఎక్కడన్నా ఉంటే పెట్టేసుకోర్రి. ఇక మనకైతే ఊర్లల్లో కొందరికైతే మంచి ఎండ తగులుతుంది. ఇవన్నీ కొంచెం అట్లా పెట్టేసుకుంటే కూడా మనకు మంచిగా ఉంటాయి గిన్నెలు. ఇక నేను గిన్నెలు ఉడక తోముకొని ఇవి తుడుచుకొని కొంచెం ఎండ పెట్టుకొని మళ్ళీ బోరేసుకుంటా. ఇక తోముకున్న తర్వాత ఇట్లన్నీ పెట్టేసుకుంటా. ఇక ప్రతి పని మీకు చెప్పాలనుకుంటున్నా, ఇంట్లో ఒక అమ్మలాగా అక్కలాగా ప్రతిదీ కూడా మీకు షేర్ చేయాలనుకుంటున్నా. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీకు వీడియో నచ్చిందనుకో చేసుకోరు, నచ్చలేదు అనుకో వదిలేయండి, ఏం లేదు, నేను అవన్నీ ఏమనుకోను. మీకు నచ్చింది అనుకో నా రొటీన్ అన్నది మీ ముందు పెడతా. నా వాకింగు, నాది ప్రతిదీ యోగాలు ప్రతిదీ వస్తుంది. మిల్లెట్స్ కూడా నేను తింటా, కానీ అది కూడా ఇక మీకు షేర్ చేస్తా. మిల్లెట్స్ కూడా మిల్లెట్స్ ఏవేవి చేసుకున్నా, మిల్లెట్స్తో టిఫిన్లు కూడా సూపర్ టేస్ట్గా ఉంటాయి, తియ్యగా ఉంటాయి. ఎందుకంటే ఆరోగ్యం కాపాడుకుంటాం, షుగర్లు ఉన్నాయి, బీపీలు ఉన్నాయి, ఎక్కువ బతకగలుగుతాం. ఇవన్నీ నేనైతే మీకు చేస్తా. మనకు దేవుడు తీసుకుపోయినప్పుడు పోతాం, కానీ ఎందుకంటే టైం వచ్చినప్పుడు అదే మనమైతే టైం ఖరాబ్ చేయొద్దు కదా. మనం టైం అన్నది మనము ఉపయోగించుకొని ఈ టైంలో ఇదంతా చేసుకుందామని మనం ఒక ప్లాన్ అన్నది ఉండని ప్రతి అమ్మాయికైనా అబ్బాయికైనా ఎవరికైనా అక్కలకైనా చెల్లెలకైనా ప్రతిదీ అలాగే మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నా ఏంటంటే ప్రతి రొటీన్ కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నా ప్రతి, సరేనా? ఇప్పుడైతే పొద్దున్న లేచి ఇక ఏంటంటే కొద్దిసేపు కూర్చుండి ఇక లేవ్వంగానే ఇట్లా టకాటక పని చెయ్య నేను. ఎట్లా అంటే ఇక కొద్దిసేపు కూర్చుంటే ఒక 10 నిమిషాలు కూర్చుండి రిలాక్స్ అయ్యి మనం నిద్రలకి లేస్తాం కదా, మనకు కొంచెం రిలాక్స్ అయినట్టు కూర్చోవాలి. కూర్చుండి లేచిన తర్వాతనే అవన్నీ తోమి ఇక అన్నీ తుడిచిపెడతా. అన్నీ తుడిచిపెట్టి ఎండకు పెట్టేసుకుని ఎండకు గుడక పెట్టుకుంటా. ఇక అవి ఎండకు పెట్టుకుంటే కొద్దిగా అంత ఏదైనా కానీ మంచిగా ఉంటుంది. ఇక తుడిస్తే మాత్రం మరకలు మాత్రము మొత్తం పోయేదాకా తుడుచుడు అవుతుంది. తుడిచి బౌల్ వేసుకొని ఇప్పుడు పాల ప్యాకెట్లు అయితే వచ్చినాయి, 5 గంటలకే వచ్చినాయి పాల ప్యాకెట్లు. ఇక నేనైతే తీసుకున్నా, చీకటి చీకటి ఉన్నదాన్ని డోర్ పెట్టేస్తా తీసుకొని ఇక లోపలనైతే పెట్టేస్తా. ఇక ఇప్పుడైతే గ్రీన్ టీ పెడదామని వచ్చి గ్రీన్ టీ అయితే రెడీ చేసిన. ఇక రెడీ చేసిన తేజ నువ్వు ముఖం కడుక్కొచ్చుకో అని చెప్పిన. ఇక నేను ముఖం కడుక్కున్న గ్రీన్ టీ తాగిన అంటే కొంచెం రిలాక్స్ అవుతా కొద్దిసేపు. ఇక అంత తోముకునుడు కడుక్కునుడు అవన్నీ అయిపోయినాక కొద్దిసేపు రిలాక్స్ అవుతా. ఎందుకంటే ఇక గ్రీన్ టీ తాగినాక ఇక కొద్దిసేపు కూర్చుంటా. కాఫీ తాగుతున్నా, టీ తాగుతున్నా. ఇక ఓ రోజు కాఫీ తాగుతా, ఓ రోజు టీ తాగుతా. ఇప్పుడైతే గ్రీన్ టీ అయితే డైలీ తాగుతా. డైలీ అంటే ఒక్కొక్క రోజు కషాయం కూడా చేసుకుంటా ఏదో ఒకటి. చేసుకున్న తర్వాత ఇక గ్రీన్ టీ ఆ రోజు తాగా. ఇక ఇప్పుడైతే టీ అయితే తాగుతా. ఇక గ్రీన్ టీ తాగినాక టీ తాగుతా. ఇక ఇది ఇట్లనే ఉంటుంది. ఇక ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. ఏదో ఒకటి బట్టి నేనైతే ఖాళీగా కూర్చుంటాను పొద్దున్న లేచి. ఇక పాలు వచ్చినాయి కదా, పాలు అయితే గరం పెట్టుకుంటాము. ఇక పెరుగు పెట్టుకుంటామా, ఇక అది ఇక టీకా ఇక 2 ప్యాకెట్లు వస్తాయి, 2 ప్యాకెట్లు వస్తాయి. ఇక ఓసారి పెరుగు గుడక పెట్టేస్తా, అందులో ఎన్న ఉంటుందని కొంచెం లోపు అయితే పోస్తా ఇప్పుడు. ఇక అట్లా లోపి పోస్తేనే ఇక జర ఏం పోలేదు అనిపిస్తుంది. అట్లా లోపి పోయలేమనుకో, అయ్యో అంత కరెక్ట్ చేయలే, కరెక్ట్ గుడక నేను పాలల్లా వాటర్ పోసిన మనం వాటర్ పోసే మనము గరం పెట్టుకోవాలి. ఇప్పుడు చూడు ఎట్లా పొంగొస్తుంది, పాలు ఎంత మంచిగా ఉన్నాయి, చిక్కగా ఉన్నాయి. చిక్కగా వస్తున్నాయి, తక్కువ వస్తున్నాయి కానీ చిక్కగా వస్తున్నాయి, మంచిగా ఉంటున్నాయి పాలు. ఇప్పుడైతే ఇక టీ అయితే పెట్టుకున్నందుకు ఇక అలా పోసేస్తున్నా. ఇక తేజనే పెడుతుంది ఎక్కువ టీ, కానీ ఇక నేనైతే పెట్టిన. ఇప్పుడు ఆమె ఫ్రెష్ అవుతుంది. ఇక ఏంటంటే ఇక టీ తాగిన తర్వాతనైతే కొద్దిసేపు కూర్చుంటా నేను. ఇక ప్రతి పనిలో కూడా రిలాక్స్ అయ్యకుండా పని చేయాలి. ఇక మనం అట్లనే చేసుకుంటూనైతే వెళ్ళిపోవద్దు. ప్రతిదీ కూడా మనము ఇది అట్లనే చేస్తాము అట్లనే వెళ్ళిపోతాం అన్నది ఉండద్దు. ఈ రిలాక్స్ అయ్యకుండా పని. ఈ ఎండాకాలం అయితే చెమట వస్తుంది మనకు, ఏంటంటే అలసిపోతాం. ఇక కరెక్ట్ అనిపించదు, టీ కూడా తాగాలనిపించదు ఎండాకాలం. ఇక టీ తక్కువనే అవుతుంది. ఇప్పుడైతే 2 సార్లు 3 సార్లు తాగినాం కానీ ఇప్పుడైతే ఆయనతో కూడా తాగము. ఇక ఎట్లా అంటే ఇక పొద్దున తాగుడే కష్టం ఉంటుంది, సాయంత్రం తాగుతాను గుడక ఇష్టపడము. జ్యూసులు చాలా జ్యూసులు చేస్తాం, జ్యూసులు కూడా మీకు వస్తాయి. ఇక ఐస్ క్రీమ్లని జ్యూస్లని ప్రతిది కూడా ఇక మీ ముందు పెడతా. ఇప్పుడైతే వాకింగ్కి వెళ్ళిపోతున్నా, టీ తాగి కొద్దిసేపు కూర్చుంటే వాకింగ్కి వెళ్ళిపోతున్నా. ఇక నేను బ్రీతింగ్ చేసుకుంటా, వాకింగ్ చేసుకుంటా, సూర్య నమస్కారాలు చేసుకుంటా. ఇక ఇవి చేసుకున్న తర్వాత ఇక నాకు రిలాక్స్ అవుతా, బాగా రిలాక్స్ అవుతా. అవి అయితే చేసుకునేది చూడుండ్రి, మీకు ఎంత అయితే అంత చేసుకోర్రి. అలవాటు లేకపోతే మాత్రము మీరు చేసుకునేది ఇక స్లోలో చేసుకోర్రి. ఇక మీకు అట్లా కొంచెం కొంచెము ఈజీ ఈజీ చేసుకున్నాకనే ఇట్లా హార్డ్ చేసుకోర్రి. ఈ మనకు ఏంటంటే ఇది అన్నది మనకు కొన్ని టైంలో కరోనా టైంలో మనకు ఇబ్బందులు వచ్చినాయి కాబట్టి అప్పటి నుంచి స్టార్ట్ అయింది నాకు ఎక్కువ ఎక్కువ చేసుకున్నది అప్పుడు. ఇక అంతకుముందు చేసుకుంటుంటే వాకింగ్ చేసుకుంటుంటే, కానీ అప్పుడైతే ఇక ఏదేం వస్తుందో ఏదేం జరుగుతుందో అంత మంచి మంచి వాళ్ళే ఉడక వెళ్ళిపోయినరు. ఇక మా ఏంటంటే ఎంతో జాగ్రత్తగా ఉన్నోళ్ళు కూడా వెళ్ళిపోయినరు. మనకి ఎట్లా వస్తుందేమో అని భయమే, అట్లా భయం కొద్దీ అన్ని రకాలు చేసుకునేది. ఆ అలవాటే నాకు ఇప్పుడు ఇప్పటికి గుడక మర్చిపోతలేను. ఇక ఎందుకంటే అట్లా వేసుకొని చేసుకొని గుడక చేసుకోకపోతే మనసునే పట్టది. ఇక మనకు అట్లనే అలవాటు అవుతుంది. అప్పుడు 25 స్టెప్పులు 30 స్టెప్పులు చేసుకున్నా కానీ సూర్య నమస్కారాలు ఇప్పుడు 10 అన్నా చేసుకుంటా అని చేసుకుంటున్నా. ఇక అప్పుడైతే మొత్తం ఏంటంటే టెన్షన్ టెన్షన్, బయటకు వెళ్ళాలన్నా టెన్షనే, ఏదైనా తెచ్చుకోవాలన్నా టెన్షనే, నీళ్ళు తాగాలన్నా టెన్షన్ అన్నట్టు అయిపోయింది. ఏమిట్లా ఏమొస్తుందో అని భయం అయింది. మనిషితోటి మనిషి మాట్లాడకుండా ఓల కాలమే ఇక అట్లా బతికినాం. అదంతా డేంజర్ బతుకు. ఎప్పుడు గుడక ఎవ్వరు ఎల్లదీయలేరు ఇక. ఎందుకంటే ఈ ముందు ముందు కూడా రావద్దు, అసొంటి విషయాలు రావద్దు. ఇక ముందు వచ్చేది గుడక అట్లాంటి కరోనాలు రావద్దు, అటువంటి ఇబ్బందులు రావద్దు. ప్రతి పనికి గుడక పని చేసుకోలేరు, ఏం చేసుకోలేరు, ఏది గుడక అప్పటికి మా ఏదైనా లేని వాళ్ళకైతే లవ్ ఇబ్బందులు వచ్చినాయి, ఉన్నోళ్ళు ఏదో తిన్నారు ఉన్నారు. ఈ ఆస్తి గుడికి ఏం పని చేయదు అన్నట్టు అయిపోయింది. ఇక లేని వాళ్ళకేమో ఫుడ్డే దొరకలేదు, అట్లా ఇబ్బందులు అయిపోయింది. పని చేసుకుంటేనే బతుకుతారు కదా వాళ్ళు. ఇక ఏంటంటే చెయ్యాలి, తెచ్చుకోవాలి, తినాలి, అట్లుంటుంది. ఇక సూర్యుడు అట్లా ఏంటంటే అట్లా పట్టుకుంటే కూడా బాడీ బాగా స్టిప్ అవుతుంది. ఎందుకంటే మనకు అయితే అట్లా వెయ్యుర్రి, కొంచెం చేసిన వాళ్ళకే అది వస్తాయి, లేకుంటే రావు. మనకు కీళ్ళు అన్నీ మనకి ఏంటంటే ఒక మిషన్కి ఆయిల్ వేసుకుంటాం చూడు, ఆ రకంగా మనది ఇక ఆ రకంగా చేసుకుంటేనే మనం యాక్టివ్గా ఉండగలుగుతాం. యాక్టివ్గా ఏంటంటే సూర్యుడు అయితే వచ్చేసిండు. ఇక నాకు ఆ సూర్యుని కిరణాలు పడుతుంటే కూడా అది మనము ఏంటంటే బ్రీ విటమిన్ అని ఇక ఆ విటమిన్స్ అన్నది మనకు రావాలంటారు. ఆ టైంలో మాత్రం ఎండకుండే చూడు, పిల్లలైనా పెద్దలైనా. ఇక పిల్లలు స్కూల్ చేయబట్టి అయితే ఇప్పుడైతే ఆ విటమిన్ అన్నది లేనే లేదు. పిల్లలకు హాస్పిటల్లో పోతే విటమిన్ తక్కువ ఉంది అంటుండ్రు. ఇక ఇదైతే ఏంటంటే ఎండకు ఉండే చూడుర్రి. ఇక అక్కడికి పోయినా స్కూల్కి పోయినా కానీ అదే ప్రార్థన చేస్తారు కదా, ఆ టైంలో బయట నిల్చుండబెడతారు. ఆ సూర్యకిరణాలు గుడక వాళ్ళకి పడతాయి అనిపిస్తుంది. వాళ్ళు గుడక ఏంటంటే మేడంలు వాళ్ళందరూ గుడక పిల్లలకి ఎండ పడాలని గుడక అట్లా నిలబెట్టేట్టు కొడుతుంది. ఇక వాళ్ళు అట్లా చేసిర్రు, అప్పటి నుంచి చేసిర్రు, ఇప్పుడు కూడా అట్లనే చేస్తారు. కానీ ఎందుకంటే నాకు అనిపిస్తుంది అట్లా కావచ్చు, అట్లనే కావచ్చు. వాళ్ళనైతే ఎండకే నిల్చుండబెడతారు, అది నచ్చుతుంది. ఇప్పుడు ఎండకే నిల్చుండబెడితేనైతే పిల్లలు ఆగమాగం చేస్తారు. ఈ ఎండ తక్కువ ఎండ వచ్చుడు వచ్చుడే ఎట్లా అంటే సూర్యదేవుడు కోపం మీద వచ్చినట్టు వస్తాడు. ఇక మన కథ కథ కాలాలే. ఈ ఎండాకాలం ఎట్లా వెళ్తుంది అన్నది ఒక భయం. ఏ కాలం ఆ కాలం ఉంటుంది. కానీ నాకైతే చలికాలం ఇష్టము, ఎండాకాలం జర ఇబ్బందే పడతా. ఇక నాకు ఎండాకాలం వచ్చిందంటే కొంచెం ఏసేసుకునుడు, కూసుండు, ఇక గాలికి ఉండాలనుకుంటా. ఇక బాగా ఏంటంటే నా బట్టలు కట్టుకున్నా ఉడక కాటని ఇట్లా చల్ల చల్లగా ఉండేటి, ఇట్లా కుచ్చుకపోయేటి, ఫ్రీగా ఉండేటట్టే కట్టుకుంటా నేను. ఇక ఏంటంటే ప్రతిది గుడక మనం బట్టలు కట్టుకున్నా కానీ మనం ఫ్రీగా ఉండేటట్టే కట్టుకోవాలి. ఫ్రీ మనం ఎంత ఎన్ని వందలు పెడుతున్నామని కాదు, మనకు బాడీకి కంఫర్ట్ ఉన్నదా లేదా అట్లా. ఇక ఆడ పిట్టొచ్చి కూర్చున్నది, పిసుకు పిసుకంటుంది అక్కడ. ఏంటంటే అది కిస్ కిస్ అన్న కొద్దీ మంచిగా అనిపిస్తుంది. అది కూడా మనకు చెవులకు పడితే, పొద్దున పడితే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఇక మనకు అది మైండ్ కూడా మంచిదట. పిట్టలు కూడా మన మైండ్లో అన్నది మంచి థింకింగ్ వస్తుందట. ఇక అప్పుడు పెద్దోళ్ళు అందరూ అట్లనే ఇక ప్రతిదీ కూడా భయపడకుండా 4 గంటలకు లేచి నీళ్ళు చేదుదురు అప్పటోళ్ళు. అదే యోగాలు అవుతుండే. నీళ్ళు చేదుకుంటా మోసుకుంటా ఏంది ఇప్పుడు నల్లలకు కడుక్కుంటున్నారు, నల్లలకే ఇళ్ళకి వస్తున్నాయి మనము అన్నీ. ఏంది కరెంట్ బావి ఉంటే మాకు ఇంటి దగ్గర అయితే కరెంట్ బావి ఉంటే 4 గంటలకు ఇడుతురు. ఆ బావి కాడికి మంచి నీళ్ళని ఎత్తుకొచ్చుకుంటుంటిమి, మంచి నీళ్ళ బావి అని. ఇక బిందెలు తెల్లగా తోముకొని ఎత్తుకొని వస్తే చూడు, ఇక ఏంటంటే ఇక ఏంటంటే వాటర్ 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 మోసుకునుడికే సరిపోతుంటిమి.
మమ్మీ వెళ్దామా టెంపుల్కి?
ఇక ప్రతిదీ గుడక ఇప్పుడు
వెళ్దాము. ఇంట్లో దీపం ముట్టించుకున్నాంగా, ముట్టించుకొని వెళ్ళిపోతాం. రోజైతే ముట్టించుకుంటాం కానీ ఇక ముట్టించుకున్నాకనే వెళ్ళాలి అక్కడికి.
ఇంట్లో ముట్టించుకొని.
ముట్టించుకోకుంటే వెళ్ళొద్దు.
తాడ్మన్ హనుమాన్కు అయినా తాడ్మన్ టెంపుల్కి వెళ్దాము.
హనుమాన్ temple.
ఇప్పుడు వెళ్తున్నాము. ఇలా అయితే మంగళవారం, ఎందుకంటే మంగళవారం అయిన రోజు కాబట్టి వెళ్ళిపోదాం, వెళ్ళి వస్తాం.
హ్మ్.
సరే, ప్రతిదీ రొటీన్ వస్తుంది గుడికి.
హ్మ్.
మీకు అక్కడ నేను పోవుడు చూసుడు కాదు, మీరు కూడా చూస్తారు. సరే, ఇప్పుడైతే తాడ్బండ్ హనుమాన్కు అక్కడికి పోదామని బయలుదేరుతున్నాము గుడికి.
చూపెట్టేద్దాం.
అక్కడికి పోతే ఏంటంటే మంచి థింకింగ్ వస్తుంది. నాకైతే నమ్మకము ఆ దేవుడు అంటే, ఆంజనేయ స్వామి అంటే. అక్కడ అనుకున్న కోరికలు అయితే ఏంటంటే నేను అక్కడికి పోతే నాకు ప్రాబ్లము కొన్ని సాల్వ్ అయినట్టు అనిపించినాయి. ఇక నాకైతే దేవుడు కొంచెం హెల్ప్ చేసినట్టు అనిపించింది. నాకు మంచి అనిపిస్తుంది ఎప్పుడు కూడా. తేజ నేను బండి మీద వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి ఇక గుడికి అయితే వెళ్ళిపోయి ఇక బయట చెప్పులు ఇడిచేసేది. అక్కడ అన్నీ మంచిగా ఉన్నాయి, సవలతులు కూడా మంచిగా ఉన్నాయి. ఇక అక్కడ పువ్వులు అన్నీ అక్కడనే దొరుకుతాయి. మనము ఏంటంటే తమలపాకుల దండలు ప్రతిది కుడక, ఇక బండ్లకు సంబంధించినవి కుడక వాళ్ళు అక్కడ బండ్ల పూజలు ప్రతి ఒక్కరు బండ్లు మనం కార్లు కొనని బండ్లు కొనని అక్కడనే పూజలు జరుగుతాయి.
తమలపాకు.
ఇక అక్కడ పూజకు సంబంధించినవి కూడా బండ్లకు పూజకు సంబంధించినవి కూడా ఇక్కడ నుంచి తీసుకుపోయేది అవసరం లేదు, అక్కడనే దొరుకుతాయి ప్రతిది కూడా. ఇక ఆయనది అంటే ఇక బాగా ఇక నమ్మకం, నాకైతే నమ్మకము. ఇక ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడికి వస్తే అనుకున్న కోరికలు కూడా జరుగుతాయి అంటారు. ఇక ఏంటంటే అది ఆయన రాతి బండనే కానీ అక్కడ నుంచి వెనకాల నుంచి ముందు దాకా ఆయన పేసు ఏంటంటే ఆయన మందం మొత్తము ఇట్లా జాలితోటి చేస్తారు. ఇక అది ప్రతిదీ ఉడక నాకు మంచి అనిపిస్తుంది అక్కడ. ఇక అక్కడ వినాయకుడు ఉన్నాడు, లక్ష్మణుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, ఇక సీత ఉన్నది. ఇక ఏంటంటే ఆయనతోటి వాళ్ళు కూడుకున్నారు. ఆయన ఏంటంటే సేవకుడు అని అంటే ఆయన పక్కనే ఉంచుకున్నాడు ఆయన. ఇక ప్రతి ఒక్కరు కూడా ఆయన అక్కడ ఎప్పుడు ఓని బిజీ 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 ఉంటుంది. మంగళవారం రోజు పోయినాము, ఏ రోజు పోయినా కానీ 11:30 11 గంటల దాకానే ఆ గుడి ఓపెన్ అంటారు. ఒకసారి పోతే ఓపెన్ లేదు అని ఏంటంటే 11 అయిపోయింది. ఇక మేము వెళ్ళొచ్చి ఉంటుంది. ఇప్పుడైతే మాకు తెలిసిపోయిన నుంచి అయితే మేము 11 గంటల లోపే పోతాము. 9 గంటల వరకు అక్కడ చేరినాం. పూజ అయిపోయింది, ప్రసాదం తీసుకున్నాం. ఈ ప్రసాదం తీసుకొని మనము అక్కడ కొబ్బరికాయలు కొట్టేది ఏదనుక అది సపరేటే ఉంటుంది. ఇక ప్రతిది కూడా అక్కడ పూజలు జరుగుతాయి. అక్కడ ప్రసాదం తింటుంటే కూడా అమృతం లాగా అనిపిస్తుంది నాకైతే. ఇక అది అక్కడ ప్రతిది కూడా ప్రశాంతం అనిపిస్తుంది, మైండ్ ప్రశాంతం అనిపిస్తుంది. ఇక అక్కడ రాగి ఉంగరాలని మనకు అన్నీ ప్రతిదీ దొరుకుతాయి, లడ్డూలైనాయి. ఇక ఇప్పుడైతే మేము టిఫిన్ బయట చేసి మేము ఖాళీ కడుపుతోటే పోయినాము. ఎందుకంటే ఏం తినద్దా దేవుని దగ్గరకు పోతే అని అనుకొని అట్లా పోయినాము. తినిపోవచ్చు మీ ఇష్టము, కానీ ఏం తినకుండా పోయినాము. అక్కడ టిఫిన్ చేస్తామని పోతే పూరీలు మాత్రము రొట్టెల్లాగా ఇంతింత పెద్దగా చేసిర్రు, ఎంతెంత ఉబ్బినాయి, ఎంత పెద్దగా ఉన్నాయో.
ఇక అవి తింటుంటే కూడా గోధుమ పిండి ఏమున్నాయి మంచిగా, మైదాన పిండి ఏం కాదు. ఇక మాకు ఎక్కువ తినం కదా, ఇక ఒకటో రెండో తిన్న తేజనైతే అట్లనే ఇక పార్సల్ తీసుకొని వచ్చినాం. ఎందుకంటే అంత అంత పెద్ద పూరీలు అంత తినలేము. ఇక ఏంటంటే తినేటోళ్ళు తింటారు కావచ్చు, ఇక అట్లా అనద్దు ఫుడ్ విషయంలో. ప్యాక్ చేసుకొని తీసుకొని వచ్చాము, తిన్నాము, చెరొకటి ఏమో తిన్నాము, ప్యాక్ చేసుకొని తీసుకొచ్చినాం. ఇక ఇక మేమైతే బయలుదేరి అక్కడ తిని బయలుదేరదామని ఇక ఆ పూరీలను చూసి తేజ అబ్బో ఎంత పెద్దగా ఉన్నాయి అన్నది. చాలా రొట్టెల్లాగా మస్తు వంగినాయి. ఇక అవి ఏంటంటే మనం చేస్తే కూడా వంగుతాయి. ఇక చట్నీ అని మా అక్కడ సాంబార్ అని అవి బాగానే ఉన్నాయి, టేస్ట్ బాగానే ఉన్నాయి. ఇక ప్రతిది కూడా మనము ఏవోసారి అట్లా తినాలి. ఇక బయట పోయినప్పుడు బయట తినాలి, ఇక ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లోనే. ఇక బయటకు పోయినప్పుడు కూడా మనం అట్లనే రావాలని లేదు. ఇక మేము ఇంటికి వచ్చి ఏదన్నా ఒకటి తిందామని అనుకున్నాము, అట్లా ఎంజాయ్మెంట్ చేస్తాం, తినాలని కూడా ఏముండదు. ఇక రాంగ రాంగనైతే పసుపు తీసుకోవాలని ఇక జ్యూసులల్లా మనకు ఏంటంటే బ్యాక్టీరియా ఉంటుంది కదా కడుపులో, ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. జ్యూసులల్లా కొంచెం పసుపు వేసుకొని పట్టుకుని మనం జ్యూసులు చేసుకుందాము, కొంచెం కొంచెం పసుపు వేసానంటే తేజ ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయి పసుపు తీసుకొని ఇంటికి బయలుదేరినాం. ఇక ప్రతిది గుడికి అక్కడ ఏంటంటే ఇక ప్రతిది గుడికి ఉంటుంది. ఇక ఇప్పుడు సీజన్కి తగ్గట్టు ఉంటాయి ప్రతిదీ. ఇక ఆడ పండ్లు గుడక అన్ని రకాల పండ్లు ఉంటాయి. మనము ఇంకా ఏంటంటే కంకులు గుడక కాల్చిస్తారు బిడ్డ, కాల్చిస్తారు, కంకులు కాల్చిస్తారు.
తేలు. హ్మ్. హ్మ్.
ఏంటంటే లేతగా ఉంటాయి చిగురుల. ఎప్పుడన్నా మక్క గారెలు చేసుకోవాలంటే అక్కడికి పోయి తెచ్చుకుంటాం. ఇక నేర్వన్లు మాత్రము ఎప్పుడెప్పుడు సీజన్కి తగ్గట్టు నేను తింటా. ఇక తేజ కూడా తింటుంది, 2-3 తింటుంది, ఆమె ఎక్కువ తినది. ఇక నేనైతే నేర్వన్లు మొత్తం తినేసిన. నేర్వన్లు అంటే ఇష్టం, సీజన్ని తింటా ప్రతిదీ. చిప్తల పండు అయినా, మామిడి పండు అయినా, నేర్వన్లు అయినా, అల్ల నేర్వన్లు ఏ సీజన్లో అప్పుడు తింటా. ఇక మళ్ళీ తర్వాత తినా నాకు. ఈ సీజన్లో మాత్రం వీటిని వదలా. ఇక ఇంటికైతే వచ్చేసినాము, పూజ అయింది, అన్నీ అయినాయి. ఇక అక్కడికి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి రాగా మంచి థింకింగ్ అనిపిస్తుంది. ఇక ప్రతిదీ పూజలు కూడా అక్కడ చేస్తారని అక్కడికి ఎప్పుడెప్పుడు పోవాలనుకుంటే అక్కడికైతే వెళ్ళిపోతాము. ఇప్పుడైతే ఇంటికి వచ్చి ఇక బట్టలు వాషింగ్ మిషన్లో వేసిపోయినా, ఇక అవి ఆరేసుకుందాం రా తేజ అని అంటే ఇక ఆరే మమ్మీ అన్నది. ఇక నేనైతే ఇక ప్రతిది గుడక చేసేయాలి చేసేయాలి, ఆగా. ఇప్పుడు గుడికి వచ్చినాక అయినా ఆగా. ఇక మనం వంట చేసుకుందామని అంటే బట్టలు ఆరేస్తే బట్టలు ఆరిపోతాయి. ఇక వంటలు అయితే చేసుకుందాము, ఏం చేసుకుందామని అని నేను అడుగుతున్నా తేజను. ఇక ఏదో ఒకటి చేసుకుందాం మమ్మీ అని అన్నది. ఇక బీరకాయ పాలు పోసి అయితే వండిన.
ఈ బీరకాయ పాలు పోసండి. ఇక ఏంటంటే మనము కొద్దిసేపు రిలాక్స్ అవుతాం. రిలాక్స్ అయ్యి ఏదైనా విషయాలు తీసుకుంటాం. ధైర్యంగా ఉండాలన్నది నేను తేజకి ఎప్పుడెప్పుడు అంటా. ఇక ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండేది చూడుర్రి. ప్రతిది కూడా భయం భయం అన్నట్టు బతరు. భయం అన్నది ఉండద్దు ఎవరికైనా కానీ. ఇటు పోతే భయము, అటు పోతే భయం, అయ్యో ఇటు పోకు అటు పోకు అంటారు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా మన విధానం మంచిగా ఉంటే ఎటు పోయినా గుడక మనం మంచిగా ఉండంది ఏ భయాలు గుడక అవి వేస్ట్. మనం మంచిగా ఉన్నామంటే అన్నీ మంచిగానే ఉంటాయి. ఇక ప్రతిది గుడక నాకైతే నమ్మకం. ఇక ఇది నచ్చుతుంది అనుకుంటున్నా మీకైతే. ఎందుకంటే ప్రతిదీ భయం భయం అని బతకద్దు. ఎటు పోయినా మనము.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో పాలు పోసి బీరకాయ కర్రీ. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం కదా, ఇక దీనికి వాటర్ అన్నది ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
బీరకాయకైనా సోరకాయకైనా ఇప్పుడు వాటర్ ఉన్న కూరగాయలు తినాలి, తింటేనే మంచిగా ఉంటుంది.
హ్మ్. బీరకాయ కర్రీ చేస్తున్నావా? హుహు.
అవును కదా, బీరకాయ కర్రీ ఎందుకంటే మనల్ని సరిగా పెట్టలేను.
హ్మ్.
ఇక వాళ్ళకు ఇట్లా పాలు పోసి పిల్లలు పెద్దలు అందరు తింటారు.
హ్మ్.
ఎంత ఇష్టంగా కమ్మతనంలో సూపర్ కమ్మ ఉంటుంది. ఇక ఏంటంటే చిక్కటి పాలు పోసుకోవాలి కానీ కమ్మ ఉంటుంది. ఇంకా పాలు పోసిన కర్రీ ఇక మంచిగా ఉంటుంది, ఎంత బాగుంటుందో.
బీరకాయ పాలు పోసిన కర్రీ. సూపర్ మమ్మీ. హ్మ్.
ఇట్లా లేతగా ఉన్నాయి తీసుకోండి మంచిగా. లేతగా ఉన్నది, ఇంత పొడి ఉన్నది అని అనుకోకుండా లేతగానే ఉంది ఇది.
హ్మ్. మన నేత్ర ఛానెల్‌లో ఉంటది ప్రాసెస్ అంతా. ఈరోజైతే బీరకాయ కర్రీ, పాలు పోసిన కర్రీ చేస్తున్నావా?
నేత్ర ఛానల్లో, ఫుడ్ ఛానల్లో ఉంటుంది.
ఓకే. హ్మ్.
సరే పెట్టేసుకున్నా, ఒకసారి చూపెట్టది, పెట్టేసుకుంటా, అర్థమవుతుంది కదా వాళ్ళకు, అర్థమవుతుంది.
అన్నీ పెట్టేసుకున్నట్టున్నావు ప్రాసెస్? చూపెట్టు. హ్మ్. చూసుకుంటది వీడియోకి ముందు. హ్మ్. అర్థమైతదని.
ఏ ఇట్లా చూసేసుకొని తెచ్చి అంటే ఉన్నాయా లేవా చూసుకొని అనుకుంటారు గట్లా. ఏ పాలైతే చిక్కటి పాలు ఇలా పెట్టుకునేది చూపెట్టు.
హ్మ్. చిక్కటి పాలు. హ్మ్.
ఎల్లిగడ్డలు ఇవన్నీ ఇవన్నీ పెట్టుకున్నా, కరివేపాకు ఇవన్నీ పెట్టుకున్నా. ఎందుకంటే ఇది ఎట్లా చేసిన అన్నది నేత్ర ఛానల్కి వెళ్ళిపోతే ఫుడ్ ఛానల్లో ఇక మొత్తం ప్రాసెస్ అన్నది కమ్మతనంలో సూపరు. ఇక మంచి కలుపుకుంటట్టు తినేటట్టుగా ఈ ఎండాకాలం కూడా జర జర జారేటట్టు కూడా చేస్తా. ఎందుకంటే బాగా గట్టిగా చెయ్య, ఇది పప్పేసి చేసుడు.
హుహు. అందరూ అంటే ఇప్పుడు మనము ఇప్పుడు చూపిస్తున్నాం కదనే బీరకాయ కర్రీ అని చెప్తున్నాం కదా! నేత్ర ఛానెల్‌లో లేదు అని అంటున్నారు. అంటే ఈ వ్లాగే ముందెళ్ళిపోతుంది కదా మనకి.
అవునా, లాగుండే ఈ లాక్స్ అన్నది ముందు వెళ్ళిపోయే వరకు నెలకు దొరుకుతలేదు రెసిపీ.
ఆ! ముందెళ్ళిపోతుంది. ఆ! అలా కర్రీ లేదని అడుగుతున్నారు. కానీ ఈ ఒక 2, 3 రోజులల్లో వచ్చేస్తది. ఈ వారంలో వచ్చేస్తది అంతే.
ఎప్పుడు వస్తుందో తెలియదు, 2-3 రోజులే, అంత టైం పట్టదు.
ఆ! 2, 3 రోజులల్లనే పెట్టేస్తా.
2-3 రోజులల్లో ఇక పెట్టేసేయి.
హ్మ్. పెట్టేస్తా.
ఎందుకంటే ఒక్కదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది.
హ్మ్. అది.
ఇక కొన్ని కర్రీస్ చేసినాయి అట్లా వచ్చినాయి అన్నట్టు.
హ్మ్. హ్మ్. అట్లా సోరకాయ కర్రీ మనము vlog చూపెట్టినాం గదా! అడిగిర్రు నేత్ర ఛానెల్‌లో కనిపిస్తలేదని అన్నారు గానీ, ఇగ రేపో ఎల్లుండో పెడతా అని చెప్పిన ఇగ ఆన్సర్ చెప్పిన.
అట్లా కామెంట్ పెట్టిన వాళ్ళకి పెట్టు, పెడితే వాళ్ళకి అర్థమవుతుంది.
ఆ! పెడుతున్నా. ఆ!
అదే నేను అదే చెప్తున్నా కదా.
పెట్టినా. ఆ! <chuckles> అదెట్లా. ఎందుకంటే
ఏ కొందరు ఎట్లుంటారంటే ఈ మంచి మాట మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఏంటంటే ఈ నేత్ర లాక్స్ అన్నది ప్రతి మాట కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇగో ఇది మంచి మాట బాగా నచ్చుతుంది ప్రతిది కూడా. ఇక ఏంటంటే ఒక దీపంలాగా వెలుతురుగా ఉంటారు కొందరు. ఇక ఏంటంటే వాళ్ళను కొందరు వస్తారంటే ఆ దీపం వెలుగును మొక్కినట్టు మొక్కుతారు, ఆ దీపం ఆధారం అన్న తీసుకుంటారు, ఆ వెలుగన్న తీసుకుంటారు. కానీ ఇక అది ఏంటంటే ఆ వెలుగునే అది ఆర్పేసిపోతారు. ఇక ఆర్పేసిపోతే మాత్రము ఇక వాళ్ళను ఇక మంచి వాళ్ళను ఎన్ని నిందలు చేయనో అన్ని నిందలు చేస్తారు. ఇక మంచి వాళ్ళకు అట్లా వస్తుంది ఏదైనా కానీ. ప్రతిదీ ఉడక మంచితనంతో ఉడక మనం దీపాన్నే మొక్కేతందుకు వచ్చిరని అనుకోవద్దు. ఇక అది ఆ రకంగా నేను చెప్తాను, దీపం మీకే చెప్తున్నా. మీకు నచ్చితే అనుకుంటున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తేజనైతే బీరకాయ, నేను బీరకాయ కర్రీ అంటే బాగా ఇష్టం నాకు. ఏంటంటే పప్పేసి వండుతామా, ఎట్లా వండుతామో, ఏ రకంగా అన్నా కూడా ఇష్టమే. ఇదైతే పాలు పోసి వండితే ఇంకా బాగా ఇష్టపడతా, తేజ ఇష్టపడుతుంది. ఆమె ప్రతి కూరగాయలు మాత్రం నాకు కట్ చేసి ఇస్తుంది. ఇక మా మన్మరాళ్ళు వస్తే ఉడక వాళ్ళు కట్ చేస్తామంటారు, తేజ కట్ చేస్తా అంటే బొమ్మ, నక్షత్ర చైత్ర కూడా కట్ చేస్తా అంటారు. ఇక వాళ్ళు ఆడపిల్లలు అంటే అట్లుంటుంది, మగపిల్లలేమో ఇక అటువంటి పనులు చేస్తారు రారు. వాళ్ళు కొంటే పనులే, ఇక ఉన్న తాడు ఉండరు, ఆగనే ఆగరు. ఆడపిల్లల పనే వేరు, అలా విగ్రమే వేరు. ప్రతిదీ ఉడక ఆడపిల్లలు ఏంటంటే నక్షత్ర చైత్రం చూస్తేనైతే వాళ్ళు ఎట్లా అంటే ఇక వాళ్ళకాలే మనము ఏంటంటే ముఖం చూసి ఏర్పాటు చేసుకుంటారు ఏదన్నా వద్దు అంటే గుడక అంత క్రమశిక్షణ అన్నట్టు. ఇక నాకు వాళ్ళని చూస్తే బాగా నచ్చుతుంది. ఇక తేజ కూడా బాగా నచ్చుతుంది. ఇక ఆమె చేస్తాన్న పని ఈమె చేస్తా అంటది. నక్షత్రం అయితే ఎట్లా అంటే ఆమెకు పిండి చపాతీ చేస్తే మాత్రం పిండి మనము అది పిసుకుతుంటే నేను చేస్తా అంటుండే. చిన్నవాళ్ళు నుంచి పూరి చేసుకోవాలంటే తేజ భయపడుతుండే, పూరి ఇష్టం ఉంటుంది ఆమెకు. ఇక నక్షత్రాన్ని చూసి ఆయన పూరి చేసేది. ఇక ఆమె లేనప్పుడు పిసికి పెడతా నాంతదని ఇక ఆమె లేనప్పుడే పిసికి పెడుతుండే, ఆమె చూడనప్పుడే ఇక అట్లా ఉంటుండే. ఇక కొందరికి కొన్ని ఇష్టం ఉంటుంది. ఇక ఇప్పుడైతే చైత్రనైతే నేను ఏదైనా చేస్తా అంటది, అలా అక్క చేస్తా అంటే ఈమె చేస్తా అంటది. ఇక తేజ చేస్తేనేమో ఇద్దరు వస్తారు చేస్తేందుకు. ఇక వాళ్ళు ఇద్దరు వచ్చినాక ఉంటుంది. ఇక అందరు చేస్తామంటారు. నా పని నా ఇక ఏంటంటే నన్ను పక్కకు పెడతారు, వాళ్ళే చేస్తారు. ఆడపిల్లల ఎగురమంటే అట్లుంటుంది, ఇంటికి లక్ష్యంలాగా ఉంటుంది ప్రతిది ఉడక. ఇక తేజ కూడా ఎంత మంచిగా కట్ చేస్తుంది కూరగాయలు. నాకు కూరగాయలు కట్ చేసుకుని అంటే వంట ఎంతనైనా చేస్తా కానీ కూరగాయల కాడ మాత్రం వెనకకి వెళ్ళిపోతా. ఇక ఆమె కట్ చేసి ఇస్తుంది, నేను చేస్తా ప్రతిది ఉడక.
మమ్మీ బీరకాయ పాలు పోసిన కర్రీ రెడీయా?
ప్రతిది ఉడక మనము రెడీ చేసిన కమ్మ
చేసినావా? కమ్మ కావాలని నేను అడిగిన మమ్మీని, చేసేసింది మమ్మీ.
చేసేసిన
కమ్మ ఇట్లా పాలు పోసి చేస్తే మంచి కమ్మగా అవుతుంది.
కమ్మగా అవుతుంది, మంచిగా ఉంటుంది.
కమ్మగా చేస్తుంది మమ్మీ.
ఇటు ఒకసారి చూపెట్టు, కొంచెం కొత్తిమీర లాస్ట్కి వేసేసిన.
చూపిస్తా.
కలుపు.
కలపన్నా.
చూపెట్టు. పాలు పాలు పోసిన బీరకాయ కర్రీ.
పాలు పోసిన బీరకాయ ఎంత బాగా వచ్చింది చూడు, ఎట్లా వచ్చింది.
మన నేత్ర ఛానల్లో ఉంటుంది ఫుల్.
ఇక నేత్ర ఫుడ్ ఛానల్ ఉంటుంది, ఎందుకంటే అందులోకి వెళ్ళిపోయి మీరు చూస్తేనే ఇది ఎట్లా చేసిన అన్నది మీకు
సూపర్.
పాలు పోసి అంతే. ఇది కమ్మగా పిల్లలు తింటారు, పెద్దలు తింటారు, ఎంత మంచిగా ఉంటారు. హాఫ్ కేజీ బీరకాయలతోటి ఇట్లా వండేసిన. ఇక కమ్మతనానికి అయితే సూపర్. పెద్ద గ్రేవీకి ఏవి వేసుడని కాదు, కొద్దిగానే కమ్మతనంలో సూపర్.
హ్మ్.
ఇక ఇటైతే rice ready, rice ready. Stove బంద్ చేసుకుంటే ఇప్పుడైతే ఉమ్మగిలింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోండి. ఇట్లా పొడి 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 పొడిగా మనము చెంచా పెట్టినామనుకో ఇట్లా ఇట్లా పొడిగా వస్తుంది,
హ్మ్. ఈజీగా రావాలి చెంచా.
ఈజీగా రావాలి. చెంచకు ఇట్లా బదనంలో రావద్దు, అప్పుడు మంచిగా ఉంటుంది.
మమ్మీకి బీరకాయ అంటే ఇష్టం.
బీరకాయ అంటే ఇష్టం. పప్పు వేసి వండుకుంటా నేను.
ఇష్టపడుతుంది మమ్మీ బీరకాయ.
ఇలా బీరకాయలు ఉడక మటన్ వేసి వండుకుంటారు అప్పటి రోజులల్లా.
అవునా? చూపిద్దాం అది కూడా ప్రాసెస్.
చూపిద్దాం ఎప్పుడైనా చూపిద్దాం,
ఓకే.
సరేనా?
తిందాం మమ్మీ.
తిందాం
మమ్మీ చెప్పు, నీకు ఇష్టమైన కర్రీ ఎట్లుందో ఫీడ్బ్యాక్ ఇచ్చేసేయ్.
ఇస్తా. రైస్ ఎట్లా వండుడు అన్నది కూడా నేను చెప్పిన.
అవును.
వేడి వేడి అబ్బా పొగలెళ్తుంది.
పొడి పొడిగా పర్ఫెక్ట్ వండుతుంది మమ్మీ.
అట్లా అంటే ఇట్లా అయిపోవాలి. కర్రీ చూపెట్టు ఒకసారి.
పాలు పోసిన బీరకాయ కర్రీ. ఇది మన నేత్ర ఛానల్లో ఉంటుంది, కుకింగ్ ఛానల్. మన కుకింగ్ ఛానల్ కూడా ఉంది కదా, అలా వస్తుంది.
కుకింగ్ ఛానల్ ఉంటుంది,
ఇంత మంచిగా గ్లో వచ్చిందో, సూపర్.
బాగుంటుంది. పిల్లలకి ఇష్టపడతారు, పెద్దలు ఇష్టపడతారు, అందరు ఇష్టపడతారు. ఇది అసలు బీరకాయనేనా ఇది ఏంది అనిపిస్తుంది, అంత బాగుంటుంది. కాలుతుంది. పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇట్లా వస్తే కూడా బాగుంటుంది.
వేడి ఉంది. పొట్టు గీరకుండా చేసింది మమ్మీ.
బీరకాయ పొట్టు కూడా ఫైబర్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యానికి మంచిది. ఇది పచ్చడి చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని ఏం లేదు. ఇది కూడా ఉడికిపోతుంది. ఇగో ఎట్లా ఉడికింది చూడు,
అవును, పర్ఫెక్ట్గా ఉడికింది.
ఉడికిపోయింది.
నుజ్జు నుజ్జు అయింది.
మంచిది.
సూపర్ కదా.
కమ్మ అబ్బా ఎంత కమ్మారా, బీరకాయ అంటే గిట్టుంటుందా అన్నది వచ్చింది. అంటే నాకు నేను గొప్పగా చెప్తున్నాను, మీరు చేసుకొని నాకు కామెంట్ ద్వారా చెప్పండి.
తినాలనిపిస్తుంది, నేను కూడా వస్తాయి ఇక. తిందామా? ఈ పొట్టు కూడా గీరకుండా చేసినావు కాబట్టి అది
ఇది తీపినెస్తనం అన్నది ఇట్లా వచ్చింది,
మంచి గ్లో వచ్చింది.
వచ్చింది కదా.
Curry super.
బాగుంది అమ్మా,
హ్మ్.
రొట్టెలు వేసుకుని తినాలి.
సూపర్.
బీరకాయ కర్రీ అంటే అవునా అన్నట్టు ఉంటుంది. ఇంత మంచిగా అంటారా?
హ్మ్. తినని వాళ్ళు కూడా తింటారే. అంత కమ్మగా ఉంది. రుచి అద్భుతం. హ్మ్.
అమ్మా ఏం మైమర్చి తినాలి, అంత కమ్మ ఉంది.
హ్మ్.
బీరకాయ కర్రీ అయితే అది ఏంటంటే పొట్టు అన్నది తీసేయకుంటేనే కమ్మగా ఉంది. అట్లా పాలుపోసి అంటే ఆ టేస్ట్ అన్నది, ఆ ఫైబర్ అన్నది మనకు బాడీకి పనిచేస్తుంది అంటారు. ఇప్పుడైతే బట్టలు తీస్తాను, ఇక బయటకు వచ్చిన చీకటి చీకటి అవుతుంది. బట్టలు ఎండేసినవన్నీ తీస్తాం రా తేజ అని అంటే ఇక తీద్దామని అన్నది. ఇక తీయి మమ్మీ అని అన్నది. ఇక ఆమె తీసినాక మాత్రం ఇక ఏంటంటే ప్రతిది కూడా నాకు హెల్ప్ చేస్తుంది. ఇక బట్టలు మడత పెట్టుకున్నా అంటే నేను కూర్చుండిపోతా, ఆమె ఇంకా ఏదన్నా పనులు ఉంటే ఆమె చూసుకుంటుంది. ఇక చెరొక్క పని చేసుకుంటాము ప్రతిది గుడక. ఏంటంటే ఈ ప్రతి ఇంట్లో గుడక ఓళ్ళు ఖాళీగా ఉండకుండ్రి, ఏదో ఒక పని చేయరు. చేతన అవుతుందా చేత కాదా తర్వాత విషయం, కానీ ఎందుకంటే చేతనైన మందము మనం కూర్చున్న దగ్గరనైనా చేసేటందుకు రెడీగా ఉండాలి. ఇక మనం సాయంత్రం పని సాయంత్రం చేయాలి, పొద్దున పని పొద్దున చేయాలి. ఇప్పుడైతే బట్టలు మడత పెట్టుకున్నా అంటే నేను రిలాక్స్ అయిపోతాను. ఇక ఇక్కడ నుంచి నేను చెయ్య, తేజని చేస్తుంది. ఈ ప్రతిది గుడక ఆమెనే చేస్తుంది. ఇక మాకు ఇద్దరమే ఉంటాం కదా, అంత పని ఏముండదు, కొంచెమే పని ఉంటుంది. కానీ ఆ మన పనులు మనం చేసుకోవాలంటే కూడా ఇక టైంకు టైం చెయ్యాలి, ఎప్పుడు చేసేది అప్పుడు చెయ్యాలి. ఇక ఎక్కడిదక్కడ పెట్టేసి ఇక్కడిదక్కడనే అక్కడిదక్కడనే పెట్టేసి ఇక మనము కుసుండిపోతే కూడా నాకు ఇక చిరాకు వస్తుంది, బాగా చిరాకు అనిపిస్తుంది. ఇక మీకు కూడా ఇది నచ్చుతుంది అనుకుంటున్నా వీడియో. ఏంటంటే ఇది హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. NETRA vlogs అన్నది మీకు ఇది బాగా హెల్ప్ అవుతుంది అని నేను చేస్తున్నా. ప్రతిదీ కూడా మీకు కామెంట్ ద్వారా పెట్టుర్రి, లైక్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ అయితే మీకు నచ్చితే చేసుకోండి, నచ్చకుంటే వదిలేయండి. ఇక ప్రతి పని కూడా మేము ముందు పెడతానన్నా ముందు పెడుతున్నా ప్రతిదీ ఏదైనా. ఇక ఏంటంటే పొద్దున్న నుంచి మనం ప్రతిదీ కూడా నేను పెట్టిన. ఇక ఇది ఏది ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారు అన్నది మీకు మీరు రిసీవ్ చేసుకున్న దానికి నాకు కామెంట్ ద్వారా అప్పచెప్పుంది. ఇక ప్రతిదీ కూడా నేను మళ్ళీ రేపు రొటీన్ కూడా మీకు వస్తుంది. ఇక ప్రతిరోజు రొటీన్ అన్నది రోజు రోజు పెట్టేస్తుంది తేజ. ఇక ఆమె ఆమె వర్క్ ఆమె చేసుకుంటుంది, ఇక నా వర్క్ నేను చేసుకుంటాను.